పోలవరం గోదావరి నది మధ్యలో ఉన్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి ఆలయంలో జరగనున్న మహాశివరాత్రి ఉత్సవాల నిర్వహణ సందర్భంగా బుధవారం పటిష్టంలో తుది సమావేశం వివిధ శాఖల అధికారులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కె వెట్రి సెల్వి పాల్గొని ఉత్సవాల ఏర్పాట్లపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు సమగ్రంగా చేయాలని ఆమె ఆదేశించారు. భద్రత, రవాణా, త్రాగునీరు, వైద్య, ఎలక్ట్రిక్ సదుపాయాలు, మరుగుదొడ్లు, పారిశుద్ధ్యం వంటి అంశాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని సూచించారు. ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించేందుకు శాఖల మధ్య సమన్వయం అవసరమని అధికారులు అభిప్రాయపడ్డారు.
నేను జంగల్.
అసలు చెక్ లేదు. సో నాకేం కావాలంటే ఎలక్ట్రిసిటీ లైన్స్ అన్ని చెక్ చేసేసి, ట్రాన్స్ఫార్మర్ కూడా వెనక ఉన్నాయి. ట్రాన్స్ఫార్మరే కదా అది?
అవునండి.
It's not.
కాదు, transformer sir.
So please check.
అలాగే.
Other plus electrical safety certificate ఒకటి మీరు ఇవ్వాలి.
అలాగే మేడం.
ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ సేఫ్టీ ఒకటి మీరు ఇస్తారు. ఫైర్ డిపార్ట్మెంట్ ఇక్కడే కూర్చున్నారు కదా, మీరు అదొకటి చేస్తారు. రెండు, ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లోపలికి కొన్ని స్టేజ్ కట్టి ఉన్నారు, దానికి సర్టిఫికేషన్ కావాలి. అట్లనే ఇక్కడ
ఉండాలి మేడం వాళ్ళు.
మనం ప్లేస్ చేద్దాం సార్. కోఆర్డినేట్ చేసుకుని ఎస్డిఆర్ఎఫ్ మీరు స్ట్రాటజీ పాయింట్స్ లో ఉండాలి. మేము ఫిక్స్ చేస్తాం.
అలాగే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుంచి వైరింగ్ సంబంధించి మాకు ఫిట్నెస్ సర్టిఫికేట్ ఒకటి కావాలి మేడం. అలాగే ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి శాండ్ వే వేశారు ఇక్కడ నుంచి.
Okay sir. So అది ఆర్టీసీ చూసుకోండి. బస్సు ఒకసారి కండిషన్స్ కూడా చెక్ చేసుకోండి. బస్సు వల్ల, బస్సు వెళ్ళేది వల్ల ఏమైనా ట్రాఫిక్ రాకుండా చూసుకోండి. లాస్ట్ టైం మీరు ముందే ఆపేసి నడిచి వచ్చారు. సో మీ స్ట్రాటజిక్ పాయింట్ ఎక్కడ డ్రాపింగ్ పాయింట్ వైలేట్ చేసేసి చిన్నపిల్లలు అట్లాంటి ఏమైనా ఉంటే అన్ని జాగ్రత్తగా చూసుకోండి. Over speeding, excess fire collections, good opportunity for your department also. కొంచెం జాగ్రత్తగా చేయండి. ట్రాన్స్కో చూసుకోండి. ట్రాన్స్కో వాళ్ళు ఉన్నారు కదా, ఇద్దరికి ఇద్దరు కోఆర్డినేట్ చేసుకోండి. లిక్కర్ షాప్స్ క్లోజ్ చేయాలి అడిగారు. సో లిక్కర్ షాప్ క్లోజ్ చేస్తే మళ్ళీ మీరు బెల్ట్ షాప్ లో, అదర్ షాప్ లో ఓపెన్ చేసుకొని ఇల్లీగల్ ఐడి లిక్కర్లు మొదలు పెట్టేస్తారు. యా, జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు అది ఐడి లిక్కర్ లో ఉండదు, వేరే ఏమి ఉండదు, మీరు గ్యారంటీ ఇస్తేనే మేము లిక్కర్ షాప్ క్లోజ్ చేయడానికి కూడా చూస్తాము. Because ఇది లేకుండా అదో లేకుండా మధ్యలో ఎవరు తాగి చనిపోయినట్టు కేసెస్ ఏమి రాకుండా చూసుకోవాలి. అండ్ మీ ఫెసిలిటీస్ చూసుకోవాలి. Toilet facility, drinking water facility రెండు ఇయర్ మార్క్ చేసి పెట్టాలి. మీరు ట్రాఫిక్ మేనేజ్మెంట్ కోసం మీకు కొంత ముందే ఆపుతారు. అది ఎక్కడ చూసుకొని ఎక్కడికి మీ డ్రైవర్ ఓరియంటేషన్ ఇవ్వండి. లాస్ట్ టైం మీరు ఉన్నారా ఈ ప్రోగ్రామ్?
Okay, so whatever police says నడిచి వస్తుంది, కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మీరు చూసుకోండి. మీ బండిలో కూడా, మీ బండిలో టర్నింగ్ వెళ్ళ, మీ బండిలో మా అంబులెన్స్ కానీ మా ట్రాఫిక్ కానీ ఆగకుండా చూసుకోవాలి. అది కూడా మీరు చూసుకోండి. పోలీస్ డిపార్ట్మెంట్ మీకు ఏం కావాలనేది మీరు లాస్ట్లో కన్ఫర్మ్ చేసేప్పుడు చెప్పారంటే, బోర్డు చెప్పేశాను, మోటార్.